ఓం మహద్భ్యో గురుభ్యః నమః. ఇది దారానగరాన్ని పరిపాలించేటటువంటి భోజరాజు యొక్క కథ. భోజరాజు దగ్గరికి ఒక గొప్ప పండితుడు వస్తాడు. భోజరాజు ఏం చేస్తాడు? గొప్ప పండితులు తన ఆస్థానానికి వస్తే వాళ్లకు వసతి, దాని తర్వాత ఈ వైభవోపేతమైనటువంటి జీవితం ఇవ్వడం ఆయనకు పరిపాటి. వచ్చినవాడు మహాకవి సంపన్నుడు, మహా పండితుడు అన్నమాట. ఆయనకు ఎక్కడైనా తన యొక్క రాజధానిలో ఒక పెద్ద మంచి నివాస భవనాన్ని చూడమని మంత్రులను ఆదేశిస్తాడు. మంత్రులంతా కూడా వెతికి వెతికి, అంటే ఇక్కడ ఏమిటంటే భోజరాజు దగ్గర ఉండే వాళ్ళంతా కూడా పండితులే. అందువల్ల ఎవరినైనా ఒకరిని పంపిస్తే గాని అతనికి నివాస స్థానం కుదరదు. సరే, ఆ విధంగా ఆ పండితునికి నివాస స్థానాన్ని వెతుకుతూ వాళ్ళు ఒక కువిందుని ఇంటికి వెళతారు. కువిందుడు అంటే సాలివాడు, మగ్గాలు నేస్తూ మరి వస్త్రాలు మరి తయారు చేస్తూ ఉంటాడన్నమాట. ఆ విధంగా ఉన్నటువంటి అతని ఇంటికి వెళ్ళి, అయ్యా నువ్వు ఇల్లు ఖాళీ చెయ్యాలా, నీ ఇంటిని ఈ పండితుడికి ఇవ్వాలని రాజుగారి యొక్క ఆజ్ఞ అని చెబుతారు. సరే, నేనెక్కడ ఉండాలా అది ఇది అని చెప్పేసి మరి రాజుగారి దగ్గరికి తీసుకొని వెళతారు. ఎవరిని? కువిందుడిని మంత్రులు. రాజుగారి దగ్గర చెప్తాడు, నీకెక్కడైనా ఏదైనా ఒక నివాసం ఏర్పాటు చేస్తాము, ఆ మా మహాపండితునికి ఒక నివాసం ఉండడానికి మీరు ఇల్లు ఖాళీ చేయండి అన్నట్లుగా చెప్తాడు. సరే, అట్లేనని చెప్పేసి ఖాళీ చేయడానికి పూనుకుంటాడు. పూనుకుంటూ నువ్వు నువ్వేం చేస్తావయ్యా అని అడుగుతాడన్నమాట. నేను నేస్తానండి, అయితే కవిత్వం రాయడం నీకు రాదా అంటాడు. ఏదో కొద్దిగా మరి ఇక్కడ ఉన్నాను కదా కొద్దిగా రాస్తాను అన్నట్లుగా చెప్తాడు. సరే, నీకు వచ్చిందేదో చెప్పమని అంటాడు. కావ్యం కరోమి నహి చారుతరం కరోమి యత్నీ కరోమి యది చారుతరం కరోమి అంటే ఇక్కడ ఏమంటున్నాడు? కావ్యం కరోమి నహి చారుతరం కరోమి అన్నాడు. నేను కూడా కావ్యం రాస్తాను కానీ అదేమంత గొప్పగా అందంగా ఉండదు అంటాడు. మళ్ళా ఏమంటాడు? యత్నీ కరోమి యది చారుతరం కరోమి, ప్రయత్నించి వ్రాస్తే మాత్రం బాగా వ్రాయగలను అంటాడు. అని చెప్పేసి ఏమంటాడు ఆయన సంబోధన ఉంది చూడండి. భూపాల మౌళి మణిమండిత పాదపీఠ హే సహసాంగ కవయామి వయామి యామి అంటాడు. ఇక్కడ ఈ నాలుగు పాదాల్లో మొదట్లో ఏమన్నాడు? కావ్యం కరోమి నహి చారుతరం కరోమి, కావ్యం రాస్తాను కానీ అంత అంత అందంగా వ్రాయలేను. యత్నీ కరోమి యది, నేను బాగా ప్రయత్నించి రాస్తే చారుతరం కరోమి, అందంగానే వ్రాస్తాను అన్నాడు. అని చెప్పేసి ఓ రాజా అని సంబోధించాలి కదా. ఈ సంబోధన ఎక్కడైనా ఉండొచ్చు, శ్లోకంలో మూడో పదం, మొదటి పదంలో, చివరి పదంలో ఎక్కడైనా కూడా. ఇది సంస్కృత సాహిత్యంలో ఉన్నటువంటి ఒక అందమైనటువంటి నడవడిక అన్నమాట అది. ఇక్కడేమిటి ఆ మూడో పాదంలో చెప్తున్నాడు, భూపాల మౌళి మణిమండిత పాదపీఠ అని అంటున్నాడు. భూపాల మౌళి మణిమండిత పాదపీఠ, మహారాజు యొక్క ఆస్థానంలో రాజు మరి ఉపవేశించినప్పుడు రాజులంతా కూడా వచ్చి అతని యొక్క పాదాలకు నమస్కరిస్తారు కదా, అదే విషయాన్ని చెబుతూ ఉన్నాడు ఇక్కడ. భూపాల మౌళి మణి మండిత పాదపీఠ అని. రాజులంతా కూడా వచ్చి మీ పాదాలకు నమస్కరించేటప్పుడు వారి శిరస్సుల పైన ఉన్నటువంటి కిరీట మణుల కాంతులు నీ పాదం పీ పాదపీఠం పైన పడి ప్రకాశిస్తాయి కదా, అలాంటి ఓ మహారాజా అన్నాడు. రాజుల యొక్క సింహ కనక కిరీటాలు నమస్కరించినప్పుడు నీ పాదపీఠం పైన పడినప్పుడు నీ పాదపీఠం దేదీప్యమానంగా ప్రకాశిస్తుంది కదా, అలాంటి ఓ మహారాజా అని సంబోధన అని చెప్పేసి ఏమన్నాడు? కవయామి వయామి యామి అన్నాడు. చివరి పాదం చూడండి. కవయామి కవిత్వం రాస్తాను అన్నాడు, వయామి నేతనేస్తాను అన్నాడు, యామి అన్నాడు వెళుతాను వెళుచున్నాను అన్నాడు అన్నమాట. ఆ మూడు పదాల్లో చూడండి, కవయామి కవిత్వం రాస్తున్నా అన్నాడు, అదే అందులో మొదటి అక్షరం తీసేస్తే వయామి అయింది.
వయామి అంటే అంటే వేం తంతు సంతానేనే ధాతు అన్నమాట. ఈ దారాలను వడకడం, తయారు చేయడం, బట్టలను తయారు చేయడం అన్నమాట. అది ఆ అర్థం వస్తుంది వయామి నేత నేస్తాను అని. ఈ వయామి అనేటప్పుడు వా తీసేసినారనుకోండి, యామి అవుతుంది, వెళ్ళుచున్నాను అంటాడు. అందులో ఉన్నటువంటి ఆ కువిందుని యొక్క కవితా మాధుర్యానికి ఆశ్చర్యపోయినటువంటి ఆ మహారాజు ఎక్కడికి వెళ్ళవద్దు, నీకు కూడా ఒక మంచి భవనం ఏర్పాటు చేయిస్తాను అని చెప్పేసి ఆ కువిందునికి మాట ఇస్తాడు. ఆ మాట ప్రకారమే కువిందునికి తన రాజ్యంలో ఒక గొప్ప నివాస స్థానాన్ని ఏర్పాటు చేస్తాడన్నమాట. అంటే ఈ కథలో మనం తెలుసుకున్నది ఏమిటంటే, భోజరాజు యొక్క ఆస్థానంలో కానీ అతని యొక్క రాజ్యంలో ఉన్న ఉన్నటువంటి వాళ్లకు ప్రతి ఒక్కరికి కొంత కవిత్వం వస్తుందనే దానికి ఈ కువిందుని వృత్తాంతమే నిదర్శనము. హరి ఓం తత్సత్.